నిట్సీ ప్రీమియం గోల్డ్ అండ్ జ్యువెలరీ ఎక్స్పో మహిళలను విశేషంగా ఆకట్టుకుంది. యుఎస్ నుంచి వచ్చిన లక్ష్మీ ప్రసన్న సొంత ప్రదేశంలో వ్యాపారాన్ని చేయడం అభినందించదగ్గ విషయమని మాజీ జెడ్పీటీసీ చైర్మన్ గద్దె అనురాధ అన్నారు. అన్ని వయసుల మహిళలను ఆకర్షించే రీతిలో ఈ ఎక్స్పోలో ఆభరణాలు ఉన్నాయని ఆమె చెప్పారు.
నోవాటెల్ హోటల్లో నిట్సీ ప్రీమియం గోల్డ్ అండ్ జ్యువెలరీ ఎక్స్పో రెండు రోజుల పాటు నిర్వహించనున్నారు. ఈ ఎక్స్పో ప్రారంభం సందర్భంగా మాజీ జెడ్పీటీసీ చైర్పర్సన్ గద్దె అనురాధ నిర్వాహకురాలు లక్ష్మీ ప్రసన్నతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా గద్దె అనురాధ మాట్లాడుతూ ఎక్స్పోలో ఆభరణాలు ఎంతో ఆకర్షణీయంగా అందంగా ఉన్నాయని చెప్పారు. మహిళలు ఒక్కసారిగా ఎక్స్పోని సందర్శిస్తే వారి ఆనందానికి అవధులు ఉండవన్నారు. లేటెస్ట్ డిజైన్స్లో చేసిన జ్యువెలరీ అందరినీ ఆకర్షిస్తుందని చెప్పారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే క్రమంలో సీఎం చంద్రబాబు వ్యాపారం చేసుకునే వారికి ప్రోత్సాహం ఇస్తున్నారని తెలిపారు. అనంతరం లక్ష్మీ ప్రసన్న మాట్లాడుతూ diamond bangles, necklace sets, polki sets, bridal sets, నల్లపూసల పెండెంట్స్, కాకు టైల్ టైప్ రింగ్స్ ఉన్నాయని చెప్పారు. యుఎస్లో తాను ఈ రంగంలో ఉన్నానని, ఇండియాలో నూతనంగా ప్రారంభించినట్లు చెప్పారు. త్వరలో వెబ్సైట్స్ లాంచ్ చేస్తామని అన్నారు. ఆన్లైన్లో తమ ప్రొడక్ట్స్ చూడవచ్చునని, ఆర్డర్ పెట్టుకోవచ్చునని, ఆన్లైన్ పేమెంట్ సిస్టమ్ కూడా ఉందని ఆమె పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా వెబ్సైట్ నుంచి ఫ్రీ షాపింగ్ చేస్తామని ఆమె చెప్పారు.
నోవాటెల్ హోటల్లో నిట్సే జ్యువెలర్స్ లక్ష్మీ ప్రసన్న గారు ఒక గోల్డ్ అండ్ డైమండ్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు ఈరోజు రేపు. మరి ఆవిడ యుఎస్ నుండి వచ్చి తన సొంత భూమి మీద ఇక్కడ తన జన్మభూమిలో తను ఒక చక్కటి బిజినెస్ని స్టార్ట్ చేయాలని అక్కడ ఇప్పటికే కొంత ఎక్స్పీరియన్స్తో అక్కడ కొన్ని ఎగ్జిబిషన్స్ చేశారు. మరి ఈ రోజున ఒక మంచి వాతావరణం మన రాష్ట్రంలో ఉంది, ముఖ్యంగా విజయవాడలో క్యాపిటల్ అయిన సందర్భంగా ఒక మంచి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి ఒక మంచి బిజినెస్ ఎంటర్ప్రీన్యూర్గా తన ముందుకు వెళ్ళాలని ఒక చక్కని ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. మరి ఇప్పటి వరకు మేము చూసాము, రకరకాల డైమండ్ జ్యువెలరీ ఉంది, పోల్కీస్తో మంచి నెక్లెస్లు, అదేవిధంగా పిల్లలకి, అదేవిధంగా గోల్డ్ ఈ రోజున డైమండ్ రేటు పెరిగిన పరిస్థితిలో చాలా తక్కువ గ్రామ్స్తో కూడా అన్ని వర్గాల వాళ్ళు పర్చేజ్ చేసేటట్లుగా మంచి ఐటమ్స్, మంచి డిజైన్స్ని ఇక్కడ ఎగ్జిబిట్ చేయటం జరిగింది. మరి ఇవాళ ఆంధ్ర రాష్ట్రం అంటేనే మన ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిగా కోహినూరు వజ్రాన్ని మా మరి ఈ రోజున మనం ఆ రోజున ఏర్పాటు చేసిన కోహినూరు వజ్రానికి ఫేమస్ మన ఆంధ్ర రాష్ట్రం. అటువంటిది ఈ రోజున ఈ విజయవాడని మళ్ళీ ఒక ఒక డైమండ్లా చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకుని వాళ్ళ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే క్రమంలో మరి ఒక పాజిటివ్ వేవ్ అనేది వచ్చింది అందరిలో. కాబట్టి అందరిలో కూడా ఇది డైమండ్ అనేది ఎంతో కాస్ట్తో సంబంధించింది. శ్రీకృష్ణదేవరాయల నాటి కాలం నుంచి కూడా ఆ రోజున పూర్వం చరిత్రలో మనం వజ్రాలని గుట్టలుగా పోసి అమ్మేవారని, అంటే అంత సౌభాగ్యంతో రాష్ట్రం ఆ రోజున దేశం వెల్లివిరిస్తే ఇవాళ మన రాష్ట్రం కూడా అంతకు మించి మరి వెలగాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం. అలాంటి వజ్రాన్ని ప్రతి ఒక్క మహిళ కూడా కనీసం ఒక్కటైనా ధరించాలని కోరుకుంటారు. అది ఎంతో కా అంటే అది విలువైంది, అరుదుగా దొరికేది, అపురూపమైంది. కాబట్టి మనం ఎన్నో కొనలేకపోయినా కనీసం మనం ఎక్కడైనా మనకు అనుకూలంగా రేటు కానీ ఒక మంచి డిజైన్ కానీ దొరికితే కొనాలని ప్రతి మహిళ కోరుకుంటుంది. కాబట్టి ఇక్కడ అలాంటి వస్తువులు అన్నీ కనబడినాయి, మంచి క్వాలిటీ ఉంది. అదేవిధంగా మనకి కావాలంటే అది లైట్ వెయిట్లో తక్కువ చిన్న సైజులో వజ్రంతో కలిపి అందరికీ అన్ని వర్గాల వారికి దాదాపుగా నేను అనుకుంటాను ఇక్కడ యాభై వేల రూపాయల దగ్గర నుంచి కోటి రూపాయలు పైన వరకు కూడా అన్ని రకాల డిజైన్స్ని కూడా పెట్టారు. అందరికీ యూజ్ అయ్యాయి, నాణ్యతగా అంటే ఎవరికి ఎంత కావాలంటే క్వాలిటీ అన్నీ ఆ క్వాలిటీల్లో అవైలబుల్ అయ్యేది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా విజయవాడ వాసులే కాకుండా ఈ జిల్లా నలుమూలల నుంచి కూడా అందరూ వచ్చి ఈ రెండు రోజులు చక్కటి ఎగ్జిబిషన్ని యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి లక్ష్మీ ప్రసన్న గారు రాబోయే రోజుల్లో ఇంకా మంచి ఎంటర్ప్రెన్యూర్గా, బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా ఆవిడ రావాలని చెప్పి ఆంధ్ర రాష్ట్రం నుంచి కోరుకుంటూ ఆవిడకి ఆల్ the best తెలియజేస్తా ఉన్నాను.
సెట్టింగ్ డైమండ్ జ్యువెలరీ ఉంది. సో చాలా varieties of studs, bangles, diamond bangles, necklaces, కంటే స్టైలు, అన్ని లేటెస్ట్ డిజైన్స్ అన్నీ ఉన్నాయండి. And polki sets, there are so many bridal sets చాలా ఉన్నాయి పోల్కీస్లో. లైట్ వెయిట్ సెట్స్, బ్యాంగిల్స్, నల్లపూసలు pendants, rings, cocktail style rings, cocktail style designs, చాలా వెరైటీస్ ఉన్నాయి. అందరూ వచ్చి చూసి ఎంజాయ్ చేయాల్సిందని కోరుకుంటున్నాం. నేను యూఎస్లో ఆల్రెడీ టూ ఇయర్స్ ఈ బిజినెస్లో ఉన్నాను. ఇది ఫస్ట్ షో ఇండియాలో చేస్తున్నాము. ఇండియన్ మార్కెట్ని తెలుసుకుని ఇక్కడ కూడా కొన్ని షోస్ చేద్దామని ప్లాన్ ఉంది. అండ్ వెబ్సైట్ లాంచ్ చేస్తాము ఆగస్ట్ ఎయిత్ నుండి. సో ఆన్లైన్ ఎవరైనా కావాలంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ నిట్సీ జ్యువెలర్స్ డాట్ కామ్కి వెళ్ళి మా ప్రోడక్ట్స్ మీరు ఆన్లైన్ చూడొచ్చు అండ్ ఆల్సో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ సిస్టమ్ అంతా ఉంది. So world wide free shipping చేస్తామండి వెబ్సైట్ నుండి. అన్ని లేటెస్ట్ కలెక్షన్ ఉంటుంది. Please visit our website and also there is a Insta page. You can see in the website also the Insta link. And.